ఏమిటక్కా పాపం పిడకలు చేస్తున్నావా? అయ్యయ్యో, నీ చేతులు వాసనైపోతాయి. ఉండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
అత్తగారింట్లో అన్ని పనులు చేసి సీతామహాలక్ష్మి అనిపించుకోన్నారు. కర్మ, ఈ పేడ ఇంత కప్పు కొడుతుందని నాకేం తెలుసు?
టొంట లల్లలా. అక్క, నీ పెట్టి నుంచి తెచ్చాను సెంటు. ఇప్పుడు పేళ్ళ చేతులు పెట్టు. చూసావక్క, సీసాడు సెంటు పోసాం. ఈ పల్లెటూరులే ఇంత సెంటు కూడా పేడ కంపు కొడుతుంది. అదే పట్నం అనుకో, ఆముదం కూడా ఎర్ర రంగు పులుకుని సువాసన వచ్చేస్తుంటుంది. అయ్యయ్యో, ఎర్రగా ఎలా కందిపోయాయో. ఇటివో. ఛీ, ఈ పల్లెటూర్లే అంత. చెంచాడు నెలలకు చాంతాడంత తాడు పట్టుకుని వేలాడాలి. అదే పట్నం అయితే సుచ్చి నొక్కితే
మీరు వెయ్యి చెప్పండి, లక్ష చెప్పండి, మనం పట్నం వెళ్ళిపోదామండి. ఏమండి?
టింగ్ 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 టింగ్.
అబ్బా, ఈ పల్లెటూళ్ళు సినిమాల్లో చూడడానికే తప్ప మనం ఉండడానికి పనికిరావు. నా మాట విని పట్నం వెళ్ళిపోదాం రండి.
వదిన గారు అడగాలన్నారు కదా, అడిగారు. మరి పట్నం బయలుదేరదామా?
వదిలి అడిగింది సరే, మరి అన్నయ్య ఒప్పుకోవాలిగా.
అది కాదు దేవి, పట్నంలో నేనేం చేయగలను చెప్పు? సిమెంట్ రోడ్డు మీద బర్రెలు మేపనా, తారు రోడ్డు మీద ధాన్యం పండించనా?
Don't be stupid.
అంటే
తెలివి తక్కువ వాజమలా మాట్లాడకండి అన్నాను.
ఓహోహో, తిట్టేమో అనుకున్నాను.
చూడండి, నేను చదువుకున్నదాన్ని, నాకేదో ఒక ఉద్యోగం దొరకపోదు, నేను సంపాదిస్తానంటున్నాను కదా.
మరి నేను?
మీరు ఇంట్లో ఉండి వంట చేస్తూ ఉండండి.
గొప్పగా చెప్పావు దేవి. పంట పండించే రైతును కాదు, వండి వడ్డించే వంటవాణ్ణి చేసుకోవాల్సింది నువ్వు.
అది కాదండి,
తెలివి తక్కువ వాజంలా మాట్లాడుకు. వచ్చే జన్మలో అయినా పట్నంలో పుట్టాలని దేవుని ముక్కు.
కసురుకున్నట్టు మాట్లాడితే ఈయన మరీ కసుమంటున్నారు. మీరే దేవుడని చెప్పి బ్రతిమాలితే.
నాకు తెలియక అడుగుతున్నారు అరుంధతమ్మ గారు, ప్రచారం కోసం ఇచ్చిన నిరోధులు పోస్టర్లు మొత్తం నాకే అమ్మేస్తుంటే రేపు మీకేం గొడవ రాదా?
ఫ్యామిలీ ప్లానింగ్ కు కాగితాల గీతాలు అక్కర్లేదు. నా బుర్ర నిండా ఐడియాసు, నోటి నిండా మాటలున్నాయి. దంపతుల్ని ఆరు నెలలు కలవకుండా ఫిట్టింగ్ పెడితే జనాభా సహానికి సహం తగ్గిపోతుంది. నా ప్రచారం అంతా నా నోటితోనే చేసుకుంటాను. అవును, నీకెంతమంది పిల్లలు?
మొదటి పని నా మీదే చేయదలుచుకున్నావా తల్లి? వస్తా.
ఏమిటి వీళ్ళ సరసం చూస్తే చాలా అర్జెంటుగా పిల్లల్ని కనేలా కనపడుతున్నారేమిటి? ఉండు, వీళ్ళ పని చెప్తా. ఇదిగో ఇలా రా. ఉండు. చూడు, నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే. నేను చెప్పింది మీ ఆవిడతో చెప్పకే.
ఎవరండి ఆవిడ? ఏమిటి నాతో చెప్పొద్దంటుంది?
నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని?
అదే నే చెప్పింది మీ ఆవిడతో చెప్పకే అంది.
అదే ఏమిటి అని అడుగుతున్నాను.
నే చెప్పింది మీ ఆవిడతో.
నేను కొట్టినట్టు కూడా చెప్పుకో, ఎవరితో చెప్పుకుంటావా?
ఒసే, నువ్వు నా పెళ్ళానివే.
అదే ఆవిడ నీతో చెప్పిందే, అదేమిటో నా దగ్గర చెప్పినప్పుడే మనిద్దరం కలుసుకుందాం.
ఈ ఊళ్ళో పిల్లలు పుట్టకుండా మొదటి ఫిట్టింగ్ ఓకే. వస్తా. చేసే కాపురం చెడగొట్టుకుని ఇక్కడ అందరి సంసారాల్లో చిచ్చు పెట్టే పని చేస్తున్నాను. అంతా నా కర్మ. ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో.
ఈ ఆల్మా లాడ్జింగ్ లో కొత్త ప్యాసింజర్లు ఎవరు వచ్చారు?
నూట పదో నెంబర్లో సోంబాబు అనే ప్యాసింజర్ దిగాడురా.
సోంబాబు గారా? ఏ ఊరు?
Vizianagaram.
Vizianagaram. Good morning sir. Good morning Sombabu గారు.
నా పేరు నీకెలా తెలుసు?
ఆ ఫేస్ కట్టు, ఆ మేస కట్టు, మెడలో పురుగోరు పథకం, అనుమానం లేదు మీరు మా విజయనగరం సోంబాబు గారే. కూర్చోండి.
ఇదేమిటో నేను
ఏంటి అడిగి? అదే అదేం లేదు బాబు, ఈ లాడ్జింగ్ లో అడిగెట్టిన వాళ్ళు ఎవరైనా మా మాలిష్ చేయించుకోకుండా బయటకు వెళ్ళడానికి వీలు లేదు బాబు. బాబు, నేను ఒక్క మాట అంటాను, మీకు తెలిసే ఉంటది. మన ఇజనారం ఎలా టూరు బాబు? ఇజనారం నా టూరు ఓల్ ఇండియాలోనే కాదు ఇంగ్లాండ్ లో కూడా లేదని ఇంగ్లీష్ పత్రికలో వేశారంట.
నిజంగానే
నిజమంటారండి బాబు. All India record Ghantasala Venkateswararao దేవురు బాబు, ఇజనారం. మరి వీణ చే పిడేలు ద్వారం వెంకటస్వామి నాయుడు దేవురు బాబు, మన విజయనగరం. ఆల్ వరల్డ్ ఛాంపియన్ కోడి రామ్మూర్తి బాబుది ఏ ఊరు బాబు? విజయనగరం. ఆయనది విజయనగరమే, మనది విజయనగరమే.
అబ్బా ఆపోయా, నాది విజయనగరం వరకు తెగ పౌడేస్తున్నావు, నాది విశాఖపట్నం. అమ్మా.
దెబ్బ తినిపించావు బాబు. ఏట్రా పర్సనాలిటీ చూస్తే విశాఖపట్నం పర్సనాలిటీ ఇస్తున్నారు అంటాడేటా అని ఇందాక నుంచి నా మనసు పీకేస్తుంది. ఎలా టూర్ బాబు విశాఖపట్నం?
భలేవాడివయ్యా. మరి ఇందాక నుంచి విజయనగరం అన్నావు?
అన్నానంటే పుట్టడం అంటే అక్కడ పుట్టాను కానీ ఇజ్జ నేర్చుకున్నదంతా విశాఖపట్నానే బాబు. నేనే కాదు, ఘంటసాల వెంకటేశ్వరరావు గారు కూడా కీర్తనలంటే విజయనగరంలో నేర్చుకున్నారు తప్ప కచేరీలన్నీ విశాఖపట్నానే చేశారు.
ఆహా,
ఆ కోడి రామ్మూర్తి గారు కూడా దండీలంటే విజయనగరం తీశారు కానీ కుస్తీలన్నీ విశాఖపట్నాన్ని కొట్టారు బాబు. పంచాయతీ బోర్డు ప్రెసిడెంటుల్లో జిల్లా పరిషత్ చైర్మన్ ఎంత గొప్పడో మిగతా ఊళ్ళకంటే విశాఖపట్నం అంత గొప్పది. అమ్మ బాబోయ్,
భలే ఉందయ్యా. అమ్మా అబ్బా, నీ మాలిష్ కంటే నీ మాటలే బాగున్నాయో.
thanks అండి. చిచి, ఏంటి కర్ణుడు పుట్టిన ఊళ్ళో పుట్టి రూపాయి ఇస్తారా?
ఇదిగో. ఏంటి, కర్ణుడు విశాఖపట్నంలో పుట్టాడా?
ఏం తమకు తెలదా? కర్ణుడు విశాఖపట్నంలో పుట్టకపోతే ఆ ఫైటింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆ డొనేషన్ దానాలు ఎక్కడి నుంచి వస్తాయండి?
ఏమో గాని ఇది చెప్పి నన్ను కర్ణుని చేసేసావు. ఇదిగో. ఏమిటే బాబు మళ్ళీ వచ్చేసావు?
మళ్ళీ రావడం ఏంట్రా బక్కన ఉడక, తిట్టడం ఏంట్రా నిన్ను పట్టు చెత్తగొట్టియాలా చెరుగ్గల్లా పర్సనాలిటీ.
ఏంటి నన్ను తిడుతున్నావా?
అవును, కర్ణుడిది విశాఖపట్నమా?
నువ్వే కదే బాబు అన్నావు.
రేయ్, కర్ణుడు పుట్టింది పెరిగింది చదివింది కాకినాడలో. The great SV రంగారావుది కాకినాడ. Comedy king Jambalakara Pamba Rehalangi Venkataramayya Kakinada. మరి ఆయన గురువు శాలంజి సుబ్బిశెట్టి గండికోట జోగినాథం కాకినాడ. మాలిష్ ప్రొఫెసర్ కొండలరావు నేను, నాది కాకినాడే.
వాడేవాడు? అయ్య బాబాయ్.
అని చాలా కాకినాడ అంటే కబడ్దార్,
అలాగే నా దగ్గర డబ్బులు తీసుకుని ఆ డబ్బులతో తాగి నన్నే తిడుతున్నావా?
అది మన పాలసీ. నేను ఎవరి దగ్గర డబ్బులతో తాగి ఎవరినో తిట్టను, ఎవరి డబ్బులతో తాగుతానో ఆయన్నే తిడతాను. నా పెళ్ళాన్ని డబ్బులు ఇస్తే తాగి నా పెళ్ళాన్నే తిడతాను తప్ప ఇంకొకళ్ళని తిట్టను. అవునురే, ఏంటి నీ పర్సనాలిటీకి నేను మాలిష్ చేయాలా? నా ఉడక మూడో నంబర్ నొక్కాను అంటే కుడిచేయి అవుట్, నాలుగో నంబర్ నొక్కాను అంటే నడుము, ఐదో నంబర్ నొక్కాను అంటే అంతే సంగతులు.
అమ్మో,
అవునురే, కాకినాడకి జయ్యను.
ఎందుకు?
ఉడక కాకినాడకి జై.
అమ్మా, కాకినాడకి జై, కాకినాడకి జై, కాకినాడకి జై.
కాకినాడ కబడ్దా, కాకినాడకి జై.
ఏంటమ్మా ఇది? మీ ఆయన రోజు తాగేసి మా హోటల్లో గొడవ చేస్తుంటే మా హోటల్ పరువేం కావాలి, మీ పరువేం కావాలి?
ఏమిటండి, ఎందుకండి ఇలా రోజు పెద్ద మనుషులతో గొడవ పెట్టుకుంటారు?
ఈడే పెద్ద మనిషి, షిప్పుల్లో దిగేవాళ్ళు చెప్పులు మోసేనవాడు.
రేయ్ నన్ను
Shut up, get out, out of India, off India.
ఆగండి.
ఏ పారా నీతో నాకంటే.
ఏమిటండి ఈ వెధవ తాగుడు మాలిష్ పని మానమని ఎన్నిసార్లు చెప్పినా వినరు కదా.
Shut up. మాలిష్ ఏమన్నా అన్నావంటే చూడు, నేను ఖరీదైన వాళ్ళ బుర్రలు మాలిష్ చేస్తాను తప్ప అడ్డమైన వాళ్ళ బూట్లు పాలిష్ చేయనే.
లేకపోతే రోజే న్యూసెన్స్ ఏమిటండి?
ఏ న్యూసెన్స్ నాన్ సెన్స్. సోంబాబు గారి డబ్బులతో తాగాను కనుక నిన్నేం తిట్టదలుచుకోలేదు, మర్యాదగా లోపలికి పో.
ఏమండి, నేను ఒక్క మాట చెప్తాను వింటారా?
ఏంటి
నేనేదో గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాను. ఆ వచ్చే జీతంతో మన ఇద్దరం దర్జాగా బతకొచ్చు కదా.
షడాప్? నా అంత మనిషిని ఆడదాని పోషణలో బతకడమా? బీడీలకి మందుకి నిన్ను డబ్బులు అడగడం చిచ్చి. నేను ఒక్కడు చెబుతా, నేను నీ ఉద్యోగం అంటే నీకెంత గర్వమో నా వృత్తి అంటే నాకు అంతే గౌరవం.
ఇలా రోజు అంటున్నారని నేను భరిస్తున్నాను. ఇలా వీధులను పరువు తీస్తుంటే ఇంకొక క్షణం కూడా సహించను.
సైన్స్ ఏం చేస్తావే? ఎడాకులు ఇస్తావా? చెప్పు, ఎడాకులు ఇస్తావా?
విడాకులేం కర్మ, మిమ్మల్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోతాను.
వెళ్ళిపో, get out, out of India, off India. ఉద్యోగం చేసుకుని ఆడదాన్ని కట్టుకోవడమే నేను చేసిన తప్పు. వెళ్ళిపో, వెళ్ళిపోయి ఆడదాన్ని నేను ఆపరు. Out, out of India, off India.